Hey guys, welcome back to our channel. So ఈరోజు వీడియోలో మనం కొబ్బరి పెరుగు పచ్చడి ఏ విధంగా తయారు చేయాలనేది వీడియోలో చూసేద్దాం. సో ఎండాకాలం వచ్చింది కాబట్టి ఒంటికి చలవ చేసే ఆహారం అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. సో ఇప్పుడు మనం పెరుగు పచ్చడి ఏ విధంగా తయారు చేయాలనేది చూసేద్దాం. ముందుగా అయితే స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత మనం పెరుగు ఒక కప్పు తీసుకున్నట్టయితే అందులో 3 లేదా 4 పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర, పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. ఈ పచ్చి కొబ్బరి అనేది ఆప్షనల్ అండి. సో మనం రకరకాలుగా చేసుకోవచ్చు కదా పెరుగు పచ్చడి అనేది. నేనైతే పచ్చి కొబ్బరి యూజ్ చేసి చేస్తున్నాను. సో ఇవంతా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కొబ్బరి అలాగే మిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. కాస్త చల్లారిన తర్వాత వీటన్నింటిని కలిపి మనం మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. మనకి ఇలాంటి ఫుడ్ చేసినప్పుడు పిల్లలకు లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడ నేనైతే ఒక కప్పు వరకు పెరుగు తీసుకుంటున్నాను. ఈ పెరుగులో కొద్దిగా సాల్ట్, అలాగే మనం గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ అనేది వేసుకొని ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. నేనైతే ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. మన ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి 2 కప్పులు లేదా 3 కప్పుల వరకైనా తీసుకోవచ్చు. సో అలాగే కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఈ వాటర్ అనేది కూడా ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మనం మన టేస్ట్కి తగినంతగా సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు దీన్ని మనం పోపు వేసుకుందాం. పచ్చిమిర్చి కొబ్బరి వేయించుకున్న ప్యాన్ ఉంది కదా, అందులోనే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో పోపు దినుసులు, అలాగే ఎండుమిర్చి, ముందుగానే తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. కొబ్బరి పచ్చడిలో ఖచ్చితంగా ఆనియన్స్ అనేవి ఉంటేనే టేస్ట్ ఉంటుంది. అలాగే కొద్దిగా కరివేపాకు, చిటికెడు ఇంగువ, చిటికెడు పసుపు వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పోపు అనేది బాగా వేగిపోవద్దు, మామూలుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగానే కలిపెట్టుకున్న పెరుగు మిశ్రమంలో ఈ పోపును వేసుకొని కలుపుకోవాలి. సో ఇంతేనండి, కొబ్బరి పెరుగు పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మనకి టిఫిన్లోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, వడలో కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.